సూడురి, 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 మళ్ళొక్కడు మోపైండు దొంగ. ఈడు పాస్టర్ బెన్నీ హిన్ మరియు ప్రాఫెట్ శైలేందర్ మట్టో మరి ఇది పొట్టో అర్థమైతలేదు. కానీ ఈ పొట్టుగాడు వచ్చి ఎట్లా ఎగురుతుండు. వీళ్ళందరికీ రాత్రిపూట ట్రైనింగ్ ఇచ్చి, అగో చూడుర్రి, ఆడోళ్ళని సంకల పెట్టుకొని ఆడపిల్లలకేమో రోగం పుట్టినట్టులే, వీళ్ళ పీనుగెల్లా, వీళ్ళ దరిద్రం బోను అని చెప్పేసి అంటున్నారు జనము. అగో కాళ్ళతో అనగానే కింద పడుడు. చూడుర్రి, ఇదంతా ట్రైనింగ్. గిట్లాంటి దొంగల వల్లనే కదా. అగో వాడిని తీసుకుపోయి లేబట్టి ఎత్తేసేడుతుండే. అగో వాళ్ళు కథం. రాత్రంతా వీళ్ళకు బిర్యానీ, ఇంత మందు కూడా తాగుతారు ఈ దొంగలు. ఎందుకంటే గదా ప్రార్థన, ఎవరైనా ఇట్లాంటి ప్రార్థనలు, ఇట్లాంటి కాళ్ళతో తన్నుడు ఏంది? వీడిని కుక్కలు కరిచినాయా, లేకుంటే నక్కలు కరిచినాయా, లేకుంటే ఏం చేసిండో నాకు అర్థమవుతలేదు. ఏమన్నా WWF దాంట్లో ఏమన్నా పని చేసేసి వచ్చిండా అక్కడ, నాకు అర్థమవుతలేదు. చూడుర్రి, గిదేనా? దీన్ని చూసే జనమంతా నవ్వుకుంటున్నారు. ఎవరు? అన్యులు. వీళ్ళని బట్టే కదా దేవుని నామము అన్యజనుల మధ్యలో నవ్వుల పాలవుతుంది. చూడుర్రి, పనికి మాలినోడు. ఇట్లాంటి దాన్ని కూడా, ఓ ప్రాఫెట్ చెప్పు నాకు, నా ప్రాఫెసీ, ఈ ప్రాఫెసీ అని చెప్పి తిరిగే పొట్టును కూడా చూడుర్రి, జనమంతా ఎగబడి ఎగబడిపోతుర్రు. ఏందండి ఇది డ్రామా కాకుంటే? ఈ డ్రామాను పట్టుకొని వాడు అభిషేకం కలిగిన దైవజనుడు అని చెప్పేసి అంటున్నారు. ఇంకొక విచిత్రం ఏంటంటే, మొన్న వరంగల్ ప్రాంతానికి వెళ్తే చెప్తున్నారు, ఎవడో వస్తుండంట పెద్ద అనాయింటింగ్ పర్సన్. నీ అనాయింటింగ్ నీకు ఉండదా? నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు నీతో మాట్లాడడా? దానికి టికెట్ల దందా ఇప్పుడు వరంగల్ ప్రాంతంలో, హైదరాబాద్లో ఫస్ట్ రోలో ఉండాలంటే ఇన్ని లక్షలంట. ఒక్కొక్క రిజిస్ట్రేషన్కి లక్ష, 2 లక్షలు, 3 లక్షలు, హైయెస్ట్ 15 లక్షలు కూడా ఉందంట. అరే నాయన, దేవుడు ఇస్తాడు అభిషేకం, కానీ ఎవడో తీసుకొచ్చిస్తే మీకెట్లా అభిషేకం ఉంటుంది? వాని మీద ఉన్న దయ్యాలు అనేటివి మీకు తలుగుతుంటుంటాయి తప్ప అభిషేకాలు అనేటివి, దరిద్రాలు అనేటివి మానుకోండి. ఇలాంటి దొంగల్ని నమ్మి మోసపోకండి. హైదరాబాద్కి వస్తున్నాడు అమెరికా దేశం నుంచి, లేకుంటే నైజీరియా దేశం నుండి, అక్కడ నుండి ఇక్కడ నుండి వస్తుండో ఒకడు వస్తున్నాడు అని చెప్పేసి డబ్బులు వసూలు చేస్తున్నారు. వాడు రాలేడు. తీరా అన్ని డబ్బులన్నీ వసూలు చేసిన తర్వాత ప్రభుత్వము, భారతదేశం, ఇండియా ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వలేదని చెప్పేసి చల్లగా సాప చుట్టుకుంటారు. అప్పుడు ఇక మీరు అయ్యో లబోదిబో ఇక అనరు, ఎవరికి చెప్పుకోలేరు. ఉన్న పైసలన్నీ ఇదొక దందా. అనాయింటింగ్ అభిషేకం కలిగిన ప్రవక్త వస్తున్నాడు, ఫస్ట్ రోలో ఇది, సెకండ్ రోలో ఇది, ఆయనతో టచ్ అంటే ఇది, ఆయనతో భోజనం చేస్తే ఇది, ఆయన బట్టలు ముట్టుకుంటే ఇది, ఆయన డ్రాయర్ పట్టుకుంటే అది. గిది మీ పనికిమాలిన వేషాలు పెట్టి దందాలు చేస్తున్నారు. ఇలాంటి దొంగలతో జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి మోసగాళ్ళు, జిమ్మిక్కులు బైబిల్లో ఎవరైనా చేసిర్రా? ఒక్కసారి ఆలోచించండి. మోసగాళ్ళ విషయంలో బహు జాగ్రత్తగా ఉండండి. ఇవి ఆఖరి రోజులు, చివరి దినాలు కాబట్టి అనేకులు అబద్ధ ప్రవక్తలు వస్తారు, మోసపరుస్తారు. కాబట్టి ఎవడు మిమ్మల్ని మోసపరచకుండా జాగ్రత్తగా చూసుకోమని చెప్పేసి దేవుడు చెప్తున్నాడు. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడు. ఒకవేళ మోసపోయి లబోదిబోమని డబ్బులు, ఆస్తులు, శీలము, మానము ప్రాణము పోగొట్టుకుంటే నీకు నీవే ఉత్తరవాదివి తప్ప నన్ను వాళ్ళు మోసం చేశారు, వీళ్ళు మోసం చేశారు, దేవుడు మోసం చేశారు నన్నావో నువ్వు తిన్నగా నరకానికి వెళ్ళాల్సిందే. నీకు బైబిల్లో ఎవరు నిజమైన సేవకుడు, ఎవడు అబద్ధ బోధకుడు, ఎవరు అబద్ధ బోధకుని యొక్క ఫలాలు క్రియలు ఎలా ఉంటాయని బైబిల్లో తెలియజేయబడ్డది. నువ్వు బైబిల్ సంకల పెట్టుకొని చర్చికి పోతావు వస్తావు తప్ప ఎప్పుడైనా బైబిల్ చదివి మోకరించి ప్రార్థన చేస్తే దేవుడు నీతో మాట్లాడే విషయాలు తెలుస్తాయి. కానీ లేదంటే ఇగో వీళ్ళు వేసే డ్రామాలకు వీళ్ళకు డబ్బులు ఇచ్చి వడగొట్టిస్తుంటుంటే పడిపోతున్నారు వాళ్ళు. చూడండి ఎంత అన్యాయం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇలాంటి మోసగాళ్ళ విషయంలో బహు జాగ్రత్తగా ఉండవలసిందిగా ప్రభుపేట మనవి చేస్తున్నాను. Thank you. Shalom. మీ సహోదరుడు Neel Raju.
DJ DJ Sai Ganesh Ganesh Ganesh.